ఎట్లుంటుందో మీరే చూసుకొని మీ గృహాలన్నింటినీ కూడా దేవాలయాలుగా మార్చుకోవాలి. అంత బాధ్యత స్త్రీమూర్తుల మీద ఉన్నది. మనమైతే అమ్మ అడుగుజాలల్లో నడిచి అమ్మ భక్తులంతా ఆనందం పొందేది ఉన్నది. అమ్మ భక్తులంతా ఆనందం పొందేది ఉన్నది.
ఎవరు?
సుఖం సంతోషాలంతా వాళ్ళకి నిండి ఉన్నాయి.
చాలకనా?
తర్వాత ఆ కుటుంబాలు ఎప్పుడు కూడా సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఉంటాయి.
ఏమైంది?
త్వరలో ఈ పాపాత్ములంతా కూడా భగవంతుడు ధ్వంసం చేసేస్తారు.
ఆ,
పాపాత్ములంతా కూడా అదంతా మనకి భగవంతుడి విషయము.
ఆ.
అందుకనే భగవంతుడు రెండు రూపాల్లో బయటికి రాబోతున్నాడు.
వేరే హాస్పిటల్ తీసుకోండి, నేను ఇస్తాను.
భగవంతుడు వస్తాడు, భగవంతుడు వస్తాడని మనం అనుకుంటున్నాం కదా. రెండు రూపాలు. ఒక రూపం అంటే పరమ శాంతమైన రూపం, జ్ఞాన రూపం ఒక రూపం వస్తుంది.
ఆ,
ఉగ్ర ఉగ్రాల మీద ఒక రూపం వస్తుంది.
ఉమ్.
రెండు రూపాలతో అప్పుడు ఎప్పుడైతే అప్పుడు రాముడు ఆంజనేయుడు, కృష్ణుడు అర్జునుడు ఏ విధంగా వచ్చారో ఏదైనా ఆ విధంగా ఇప్పుడు భగవంతుడు రెండు రూపాల్లో రాబోతున్నాడు అన్నమాట.
నేను తీసుకోబెట్టాను.
వచ్చి ఆ యొక్క ఉగ్ర రూపం ఏం చేస్తుంది? పాపాత్ములంతా ధ్వంసం చేసేస్తుంది, పుణ్యాత్ములంతా నిలుపుతుంది. అందుకని అందరూ కూడా పుణ్యాత్ములై పుణ్య మార్గంలో ఉంటూ అమ్మ మార్గంలో నడుచుకుంటా మన కుటుంబాల్ని మన పిల్లల్ని అదే మార్గంలో నడుపుకుంటా మనం ధన్యులు కావాలని నా యొక్క మనవి.
తర్వాత మాట్లాడు.
మనమంతా అమ్మ అంటే మామూలు అనుకోవద్దు. ఇప్పుడు మాట్లాడినాడు ఆయన ఎవరు అనుకున్నారు? ఆయన కడప నవాబు. ఆయన కడప నవాబు, మీకు తెలియదు.
నేను తర్వాత మాట్లాడతాను.
ఆ కడప నవాబు ఆయన మామూలుగా అప్పుడు ఆ జన్మలో అమ్మ సేవ, భగవంతుడి సేవ చేసుకున్నందుకు మళ్ళీ ఈ జన్మలో కూడా మళ్ళీ అమ్మ సేవకు వచ్చారన్నమాట.
నేను తర్వాత మాట్లాడతా, కాల్ చేస్తాను.
ఈ అమ్మ అక్క కొడుకున్నాడు బనగానిపల్లి నవాబు వచ్చి మన దగ్గర అంతా కూడా అన్ని పనులు సేవ చేశాడు, కరెంటు పనులు అన్ని పనులు చేశాడు అన్నమాట. ఈ విధంగా అమ్మ యొక్క గొప్పతనం చెప్పాలంటే చాలా ఉంది. మరి సత్యమమ్మ ఎవరు? బ్రహ్మంగారికి కుమార్తెగా పుట్టింది. పుట్టి అక్కడ ఆ జన్మ ఈ జన్మలో తరించుకోవడానికి అమ్మ శిష్యులై తరించిపోయింది. మామూలు సత్యమమ్మ అంటే ఆమె మార్గాన్ని మీరు అందరూ కూడా అనుసరించాలి. ఆమె లెక్కని అందరినీ నొప్పించకుండా, ఎవరిని నొప్పించకుండా, ఎవరిని ఏమనొస్తుందిరా, ఏమనరాదు ఎవరికి, వాళ్ళే తెలుసుకుంటారు అంటుండే ఎవరు? సత్యమమ్మ. అటువంటి తల్లి సత్యమమ్మ, సాయమ్మమ్మ, తర్వాత మళ్ళీ గుణసుందరమ్మ, బాలమణమ్మ, తర్వాత నీలమ్మమ్మ, వాళ్ళంతా కూడా అమ్మగారి శిష్యులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధన్యులైనారు. మనం కూడా ఎందుకు ఇవి చెప్పినా అంటే ఎవరెవరి జన్మలంతా కూడా అమ్మగారు నాకు చెప్పారు కాబట్టి నేను చెప్తున్న వట్టి మాటలు కాదు. అమ్మ జగత్ కళ్యాణం చేయటానికి వచ్చిన పరమాత్ముడని మనమంతా తెలుసుకొని అపర దత్తాత్రేయుడని తెలుసుకోవాలా. దత్తాత్రేయ సన్నిధిలోనే మనం ఉంటే మనకి లేనిది ఏమున్నది? ఎక్కడెక్కడ తిరిగితే ఏమొస్తుంది కదా? ఎక్కడ ఏమున్నది? ఎక్కడికి పోతే కూడా ఏమున్నది నాయన? శిల్పాలే కదా.
చెప్పండి? శిల్పాలే కదా. ఎక్కడ పోతే కూడా నువ్వు అరుణాచలం పోండి, లేకపోతే తిరుపతి పోండి, శ్రీశైలం పోండి, ఎక్కడికి పోతే కూడా విగ్రహ రూపంలో భగవంతుడు, అంతేనా కాదా? కానీ యానగుందిలో సాక్షాత్ భగవంతుడు. ఇట్లాంటి తపస్వికులు అమ్మ లెక్క ఎక్కడన్నా ఉంటే మీరు దర్శనం చేసుకోండి, సంతోషం. కానీ ఉన్నారా లేరా విచారం చేయండి. మరి అటువంటి భగవంతుని సన్నిధానంలో ఉంటే, అందుకే బ్రహ్మంగారు ఏమంటున్నాడు, పూర్ణవాహినైన పుణ్యనది తీరాన ఉండి, పూర్ణవాహినైన పుణ్యనది తీరాన ఉండి దాహము కొని వచ్చి పాడుబావిలో నీరు తాగినట్లే ఉన్నది మీ పని. ఏమంటున్నారు? పూర్ణవాహినైన పుణ్యనది అమ్మ, మరి ఇది వదిలిపెట్టి అక్కడెక్కడ మురికి నీళ్ళు దాటానికి పోయినాడు మా శంకరప్ప. ఇంకేం చెప్పాలి అమ్మ? పూర్ణవాహినైన పుణ్యనది తీరాన ఉండి దాహము కొని వచ్చి మురికి బావిలో నీరు తాగుతారా? అట్టే ఉన్నది మీ పని అని అంటున్నాడు అనమాట. అమ్మని తెలుసుకున్న వాళ్ళకి ఎవరంటున్నారు? బ్రహ్మంగారు. అమ్మ అంటే మామూలు కాదు. అందుకని అమ్మ యొక్క సన్నిధానాన్ని చేరాలి, మధుమాంసాలను దూరం చేసుకోవాలి. మళ్ళీ మధుమాంసం ఇందాక చెప్పే కదా మా కడపరావు ఏం చెప్పాడు, మాంసాహారం తింటే మళ్ళీ మానవ జన్మ లేదు 1000 సంవత్సరాల వరకు అన్నారు కదా. అది ఎందుకు ఆ మాంసం తిని అటువంటి యొక్క జన్మకి ఎందుకు పోవాలి? అది వదిలేసి అంత సద్భక్తిలో ఉండొచ్చు కదా. తెలుసుకోవాలి, అమ్మ అంటే మామూలు కాదు, అంత అఖండ బ్రహ్మాండం అని ఉన్నారు. అందుకని బ్రహ్మంగారు ఎన్నో రాశాడు అమ్మ గురించి. అవన్నీ చెప్పాలంటే ఈ యొక్క విషయం ఇంకోటి రాశాడు. నేను తెల్ల కోకలు కట్టుకుంటే, అమ్మోళ్ళు తెల్ల కోకలు కట్టుకున్నది వీళ్ళందరికీ తెలుసు. ఎవరికి? పాత భక్తులకి అంత తెల్ల కోకలు కట్టుకుని యానగుందికి వచ్చారనమాట అమ్మ. ఏనాయన నేను తెల్ల కోకలు కట్టుకుంటేని, తిరుమణి తిరుచూర్ణము ధరించి తిని, కస్తూరి గంధ కుంకుమ అక్షింతలకు పూజార్హుడనైతే ఇప్పుడు నన్ను కస్తూరి గంధ కుంకుమ అక్షింతలు పూజిస్తున్నారు అని చెప్పి అంటాడు అనమాట భగవంతుడు. చూడు ఎంత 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 సార్థకమైన మాటలు రాశాడో మనం తెలుసుకోవాలి. అజ్ఞానంలో పోరాదు, జ్ఞానంలోకి రావాలి. అమ్మగారిని విడిచి వేరేది ఏమి లేదు. ఇంకా వస్తుంది టైం అంటే వస్తుంది. అందుకనే అమ్మగారు ఒకసారి ఏమైందంటే, ఈ మహానుభావుడు కూడా వచ్చిండే, రాత్రి 9:10 అయింది. అమ్మగారు ఇది ఒక్కటి చెప్పేసి ముగిస్తా, పాపం అందరికి ఆకలి అవుతుంది.
ఏమైతలే. ఏం లేదు. ఎక్కడ ఆకలి అవుతుంది ఇంత మంచిగా తింటే.
కానీ మన దగ్గర గురుస్థానం ఉండవలసింది సత్సంగాలు, అందరి సందేహాలు, అందరి నివృత్తులు ఇదే ఉండాలి. కానీ ఏదో యజ్ఞాలు అంటారు, ఆ పూజలు అంటారు, ఇది అంటారు, అవి చేసుకోవచ్చు. అది ఎప్పుడు.